అక్కడ పోండి, ముందు పోండి అన్న, ముందు పోండి, అక్కడ పోండి, అక్కడ పోండి.
విజ్ఞప్తి, మేయర్ గారు మన వీధి బోర్డు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఇక్కడ డిప్యూటీ మేయర్ గారు, ఫెడరేషన్ అధ్యక్ష చైర్మన్ గారు మరియు కంటెస్టెంట్ కార్పొరేటర్ హరినారాయణ గారు, మన శ్రేయోభిలాషులు అందరూ చేరుకున్నారు. కావున ప్రతి ఒక్కరూ లేడీస్ ముందుకు రమ్మని.
ఇక్కడ రండి, ముందుకు రండి అమ్మా.
తర్వాత మన డిప్యూటీ ఇప్పుడు టైం లే టైం లేదు అడుగుతున్నారు సార్. అలాగే ఫెడరేషన్ చైర్మన్ రాపల్ రాములు గారికి మన ట్రెజరర్ మల్లేష్ గారు, మల్లేష్ గారు. తర్వాత మన కాలనీ చేదోడుగా ఉన్న తరుణ్ గారికి మన గోనె మల్లేశ్వర్ గారికి, మన కార్పొరేటర్
చందు
మేయర్ గారు ఒక చిన్న విన్నపం, మా స్వీట్ బోర్డ్ డొనేట్ చేసిన ఫ్యామిలీని మీ చేతుల మీద సత్కరించాలి. ఒక్క నిమిషం ప్లీజ్. ఫెడరేషన్ వైస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారిని కండువతో సత్కారం. ఇది మా రెస్పాన్సిబిలిటీ, మా ఇది.
మనం గౌరవనీయ మేయర్ గారు సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లతో ధన్యవాదాలు. We thank Ravi Yadav గారు.
దానిలో ఇస్తాను, ఒకటి ఉంది. శాల్వి రా, సంతోష్ రెడ్డి ఎక్కడ?
సంతోష్ రెడ్డి
మీరు స్థలం మేడం, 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 మీరే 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 ఫోటో
ఫోటో ఫోటో.
అలాగే ఫెడరేషన్ చైర్మన్ రాములు గారిని చిన్న మెమెంటో మెమెంటో రవి గారికి. అలాగే వేదిక మీద ఉన్న పెద్దల సహాయ సహకారాలు, వాళ్ళ సలహాలు, సూచనలు కూడా మనము తీసుకోవాలి. దీనికి తోడు మనం ఫస్ట్ అసోసియేషన్గా ఏర్పడిన అసోసియేషన్ ఆధ్వర్యం కొన్ని కార్యక్రమాలు, అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగింది. ఈరోజు సభ యొక్క ముఖ్య ఉద్దేశం అభివృద్ధి పనుల వివరణ, వాటితో పాటు ఇక ముందు.